అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పద్మ పురాణ కథల్లో శ్రీరామచంద్రుడు వామనమూర్తి యొక్క విగ్రహాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించాడో విందాం. శ్రీరామచంద్రుడు పరమేశ్వరుని స్తుతించగానే పరమేశ్వరుడు చాలా సంతోషించిన వాడై, రఘునందన, నీవు దేవతలచే ఆరాధ్యుడువు, మానవ రూపంలో ఉన్న నారాయణుడువు. నీవు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని దర్శించుకున్నట్లయితే బ్రహ్మహత్యాది పాపాలన్నీ నశిస్తాయి. నీవు గంగానది ప్రాంతానికి వెళ్ళి అక్కడ వామనమూర్తి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించు. భూమిని ఎనిమిది భాగాలుగా చేసి రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పరంధామం చేరవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని ఈశ్వరుడు చెప్పి అంతర్ధానమయ్యాడు. శ్రీరాముడు అక్కడి నుంచి బయలుదేరి పుష్కర క్షేత్రం చేరాడు. పుష్పక విమానం అక్కడే ఆగిపోయింది, ముందుకు వెళ్ళటం లేదు. సుగ్రీవ, ఈ విమానం ముందుకు కదలటం లేదు, కారణం తెలుసుకో అని శ్రీరాముడు అనగానే సుగ్రీవుడు భూమి మీదకు వస్తా చూస్తాడు. అక్కడ బ్రహ్మాది దేవతలు మహర్షులు కనపడ్డారు. నాలుగు వేదాల పారాయణ జరుగుతుంది. ఆ సన్నివేశం చూసి సుగ్రీవుడు విమానంలోకి వచ్చి తాను చూసిందంతా విన్నవిస్తాడు. శ్రీరాముడు భూమి మీదకు దిగి బ్రహ్మాది దేవతలకి నమస్కారం చేస్తాడు. బ్రహ్మ రామచంద్రునికి దగ్గరగా తీసుకుని, రఘునందన, నీవు దేవకార్యాన్ని చేయడానికి ఈ భూమి మీదకు అవతరించావు. చేయవలసిన దేవకార్యం పూర్తయినది. తిరిగి నీవు విష్ణులోకానికి చేరు. ఈ వామనమూర్తి విగ్రహాన్ని గంగానదికి దక్షిణ భాగంలో ప్రతిష్ఠించు అని బ్రహ్మ శ్రీరాముణ్ణి ఆదేశించగానే శ్రీరాముడు బ్రహ్మాది దేవతలకి నమస్కరించి మధురా నగరం ప్రయాణమయ్యాడు. అక్కడ శత్రుఘ్నుడు భార్యాబిడ్డలతో రాజ్యపాలన చేస్తున్నాడు. వారిని అందరినీ చూశాడు. శత్రుఘ్నుణ్ణి కౌగిలించుకుని ఆశీర్వదించాడు. అక్కడి నుంచి బయలుదేరి గంగానది దక్షిణ భాగంలో ఉన్న మహోదయ తీర్థానికి చేరాడు. అక్కడ వామనమూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అక్కడ అక్కడి నుంచి మరలా సుగ్రీవుని కిష్కిందకు తిరిగి పంపించి తాను భరతుడు కలిసి అయోధ్య నగరం చేరుకున్నారు. ఇప్పుడు మధుకైటబుల కథను విందాం. సముద్ర మధ్య భాగంలో శయనించిన శ్రీమన్నారాయణుడు బొడ్డు నుండి ఒక బంగారు పద్మం ఆవిర్భవించింది.
ఆ పద్మం నుండి చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు. ఆ పద్మం రెండు భాగాలుగా ఉంది. అందులో ఒక భాగాన్ని భూమి అని పిలుస్తారు. ఆ భూమి మీద పర్వతాలున్నాయి. ఆ పద్మంలోని మరొక భాగము నుండి నాలుగు సముద్రాలు ఉద్భవించాయి. వాటి మధ్యన బ్రహ్మ సూర్య సమానమైన తేజస్సుడై తిరుగాడుతున్నాడు. బ్రహ్మ సృష్టి చేయడం ప్రారంభించగానే రజోగుణం ఆవిర్భవించింది. ఆ రజోగుణం నుండి మధు అనే రాక్షసుడు ఉద్భవించాడు. తర్వాత తామసగుణం ఉద్భవించింది. ఆ తామసగుణం నుండి కైటభుడు అనే రాక్షసుడు ఉద్భవించాడు. వారిద్దరూ కలిసి సముద్రం అంతా తిరుగుతున్నారు. వారికి తేజోమయ స్వరూపుడైన బ్రహ్మదేవుడు కనిపించాడు. నీవు ఎవరువు? నిన్ను ఈ సృష్టి కార్యానికి ఎవరు నియమించారు? నిన్ను ఎవరు సృష్టించారు? ఏ పేరుతో పిలవాలి అని మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి అడిగారు. రాక్షసులారా, మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం. ఈ లోకాలన్నింటినీ సృష్టించవా సృష్టించినవాడు ఒక్కడే. ఆయన సర్వవ్యాపి. ఆయనని అనేక పేర్లతో పిలిచిన అసలు పేరేంటంటే నారాయణుడు. నేను ఆయన నాభికమలం నుండి ఉద్భవించాను. ఆయన ఆజ్ఞను అనుసరించి నేను సృష్టి యొక్క కార్యం నిర్వహిస్తున్నాను అని బ్రహ్మ మధుకైటభులకు చెప్పగానే వారు నారాయణుని దగ్గరికి బయలుదేరారు. మధుకైటభులు నారాయణుని దర్శించి నమస్కరించారు. ఈ విశ్వాన్ని సృష్టించిన వాడు నీవే అని మాకు తెలుసు. మాకు జన్మనిచ్చింది కూడా నీవే. నీ దగ్గర వరాలు పొందాలని వచ్చాం అని నారాయణ్ణి ప్రార్థించారు. రాక్షసులారా, మీ ఆయువు అయిపోయింది. అయినా మీకు జీవించాలని కోరిక ఎలా కలుగుతుందో ఆశ్చర్యంగా ఉంది అని శ్రీమన్నారాయణుడు అనగానే మధుకైటభులు, ప్రభు, మాకు ఎవరూ ఎప్పుడూ మరణించని ప్రదేశంలో మరణం ప్రసాదించండి అని ప్రార్థించారు. సరే, మీరు అన్నట్లుగానే జరుగుతుంది అని చెప్పి వారిని నారాయణుడు తన తొడ మీద పెట్టుకుని సంహరించాడు. తర్వాత బ్రహ్మ యథేచ్ఛగా సృష్టి చేయడం ప్రారంభించాడు. ఇప్పుడు గరుత్మంతుని యొక్క కథను విందాం. గరుత్మంతుడు అండాన్ని ఛేదించుకుని ఆవిర్భవించాడు. ఆకలి బాగానే వేస్తుంది. తల్లి అయిన వినత దగ్గరకు వెళ్ళి, అమ్మా ఆకలేస్తుంది, నాకు ఆహారం పెట్టు అని అడిగాడు. నాయనా, నేను నీ ఆకలి తీర్చలేను. నీ తండ్రి అయిన కశ్యపుని దగ్గరకు వెళ్ళు. ఆయన సోనా నదీ తీరంలో తపస్సు చేసుకుంటున్నారు అని చెప్పింది. గరుత్మంతుడు వాయువేగంతో అక్కడికి చేరాడు. తండ్రి, నేను నీ కొడుకును, గరుత్మంతుడను, నాకు ఆకలి వేస్తుంది, ఆహారం పెట్టండి అని అడిగాడు.
నాయనా, నీకు ఆహారం పెట్టగల శక్తి నాకు లేదు. ఆ సముద్ర తీరంలో ఏనుగులున్నాయి, వాటిని వేటాడి తిను, నీ ఆకలి తీరుతుంది అని కశ్యపుడు చెప్పాడు. గరుత్మంతుడు మరింత వేగంగా వెళ్ళి ఏనుగుల గుంపులోంచి ఒక ఏనుగును అమాంతం ఎత్తుకుని ఆకాశ మార్గంలో ఎగరడం ప్రారంభించాడు. గరుత్మంతుని వేగాన్ని చూసి పర్వతాలు వృక్షాలు భయపడిపోయాయి. గరుత్మంతుని భూమి మీద దిగడానికి ఎక్కడా స్థానం దొరకలేదు. చివరికి ఒక వృక్షం పైకి నిలబడి ఉంది. గరుత్మంతుడు ఏనుగుతో సహా చెట్టు మీద వాలాడు. చెట్టు విరిగిపోవడం ప్రారంభించిన ఆ చెట్టు కొమ్మ పట్టుకునే గరుత్మంతుడు ఆకాశంలో ఎగురుతున్నాడు. మార్గ మధ్యలో గరుత్మంతునికి ఒక మనిషి ఎదురై, గరుత్మంతా, ఎందుకు ఇలా ఆకాశ మార్గంలో తిరుగుతున్నావు? నిలబడ్డానికి ఎక్కడా అవకాశం దొరకలేదా అని అడిగాడు. నన్ను గరుత్మంతుడు అని పిలుస్తారు. నా కర్మవశాన పక్షిగా పుట్టాను. నేను కశ్యపుని కుమారునను. ఆహారం కోసం ఈ ఏనుగును పట్టుకున్నాను. నన్ను నా వేగాన్ని చూసి పర్వతాలు వృక్షాలు పారిపోతున్నాయి. చివరికి ఒక వృక్షం నాకు స్థానం కల్పించింది. అది నన్ను భరించలేక విరిగిపోయింది. ఇక స్థానం లేక ఎలా తిరుగుతున్నాను అని గరుత్మంతుడు చెప్పాడు. అయితే ఒక పని చేయి, నా భుజాల మీద కూర్చుని నీ ఆహారాన్ని తిను అని ఆ మనిషి చెప్పాడు. బాగానే ఉంది, నువ్వు నన్ను భరించగలవా? నారాయణుడో పరమశివుడో మాత్రమే నన్ను భరించగలరు, మీ వల్ల కాదు అని గరుత్మంతుడు చెప్పాడు. గరుత్మంతా, తెలియని వాడు ముందు తన పనిని పూర్తి చేసుకుంటాడు తెలివైన వాడైతే. ముందు నీ పని కానీ తర్వాత నేనెవరో తెలుసుకుందువు గాని అని ఆ పురుషుడు చెప్పగానే గరుత్మంతుడు అతని భుజాల మీద వాలాడు. అతని భుజాలు మరింత విశాలంగా పెరిగాయి. గరుత్మంతుడు ఆ ఏనుగును చంపి మాంసం కడుపు నిండా తిన్నాడు. మీరు ఎవరు? మీరెంత గొప్ప కార్యాన్ని చేశారో తెలుసా అని గరుత్మంతుడు ఆ దివ్య పురుషుణ్ణి అడిగాడు. నన్ను నారాయణుడు అని అంటారు, నీకు సహాయపడ్డానికే వచ్చాను అని చెప్పి శ్రీమన్నారాయణుడు తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. నాయనా, నువ్వు వీరుడివి, సూర్యుడివి, నువ్వు ఎప్పుడూ నా దగ్గరే ఉండు, నాకు వాహనంగా ఉండు అని శ్రీ మహావిష్ణువు గరుత్మంతుణ్ణి ఆదేశించాడు. దేవాదిదేవా, నీ దర్శనం వల్ల నేను ధన్యుడనయ్యాను. నా జన్మ సఫలమైనది. నేను నా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని నీ సేవకు వస్తాను అని గరుత్మంతుడు వినయంగా ప్రార్థించుకున్నాడు.
పరమాత్మ గరుత్మంతుని ప్రార్థనకు ప్రసన్నుడయ్యి, పక్షిరాజా, నీవు అమరుడవు, నిన్ను ఎవరూ సంహరించలేరు. నీవు నాతో సమానమైన తేజస్సును కలవాడవు. నీవు ఎక్కడికి వెళ్తే అక్కడ జయం నీకే. నీ కోరికలన్నీ తీర్చుకొని నా దగ్గరికి రా, నీ తల్లి కష్టాలు తీర్చిరా అని ఆశీర్వదించి శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. గరుత్మంతుడు తండ్రి అయిన కశ్యపుని దగ్గరకు చేరి జరిగిన కథనంతా చెప్పాడు. కశ్యపుడు ఆనందించి, నాయనా, నేను ధన్యుడను, నీ తల్లి ధన్యురాలు. నీలాంటి కొడుకు జన్మించినందువల్ల అందరూ ధన్యులమయ్యారు. మా అందరి పూజాఫలం వల్ల నీకు విష్ణు సేవా భాగ్యం కలిగింది. నీ తల్లి అనుమతి తీసుకుని పరమాత్ముని సేవలో చేరు నాయనా అని కశ్యపుడు గరుత్మంతుణ్ణి ఆశీర్వదించాడు. గరుత్మంతుడు తల్లి వినత దగ్గరికి చేరాడు. తల్లి, నాకు శ్రీమన్నారాయణి సేవాభాగ్యం లభించింది. నీ ధ్యాస దాస్యం యొక్క విముక్తికి చేసి నారాయణ సన్నిధికి వెళ్తాను. నీ సవతి తల్లి కోరిక ఏమిటో తెలుసుకో. ఏమిస్తే నిన్ను దాస్య విముక్తురాలని చేస్తుందో తెలుసుకునిరా అని గరుత్మంతుడు వినతకు చెప్పి కద్రువ దగ్గరకు పంపించాడు. వినత కద్రువ దగ్గరకు వెళ్ళి, సోదరి, నీకు ఇష్టమైనవి ఏమి కావాలో కోరుకో అని తీసుకుని నన్ను దాస్య విముక్తిని చెయ్యి అని వినత అడిగింది. అలాగా, అయితే దేవలోకం నుంచి నాకు అమృతాన్ని తీసుకువచ్చి ఇచ్చినట్లయితే నీకు దాస్య విముక్తి కలిగిస్తాను అంది కద్రువ నవ్వుతూను. వినత చాలా బాధపడి తిరిగి కొడుకు దగ్గరికి చేరి, నాయనా, నీ పినతల్లి కోరరాని కోరికనే కోరింది. స్వర్గం నుండి అమృతం కావాలట, అది సాధ్యమయ్యే పనేనా అని చెప్పింది. అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఇప్పుడు అమృతాన్ని తీసుకువస్తాను అని చెప్పి మహావేగంగా స్వర్గానికి చేరుకున్నాడు. ఇంద్రుణ్ణి సమీపించి, దేవరాజా, నాకు అమృతం కావాలి. అమృతాన్ని నా పినతల్లికి ఇచ్చి నా తల్లిని దాస్య విముక్తురాలను చేస్తాను అని గరుత్మంతుడు గర్వంగా పలకగానే ఇంద్రుడు గరుత్మంతుని పైన బాణాలను ప్రయోగించాడు. వాటిని మార్గం మధ్యలోనే పట్టుకుని విరిచివేశాడు. ఏనుగులను పట్టుకొని దూరంగా విరిసి విసిరివేశాడు. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. వజ్రాయుధం గరుత్మంతుని ఏమీ చేయలేకపోయింది. గరుత్మంతా, కద్రువకి అమృతాన్ని ఇచ్చినట్లయితే చనిపోయిన సర్పాలు అన్నీ తిరిగి బ్రతుకుతాయి. అందువల్ల నీవు అమృతాన్ని ఇవ్వగానే నేను కద్రువ దగ్గర నుంచి అమృతాన్ని అపహరిస్తాను. అది నీకు సమ్మతైనట్లయితేనే తీసుకువెళ్ళు అని ఇంద్రుడు గరుత్మంతునికి చెప్పాడు.
ఇంద్ర, నా తల్లి దాసి విముక్తురాలయ్యే వరకు అమృత భాండం నా పినతల్లి కద్రువ దగ్గర ఉంటుంది. తర్వాత నీవు అపహరించినా నాకు అభ్యంతరం లేదు అని గరుత్మంతుడు ఇంద్రుడికి విన్నవించుకున్నాడు. ఇంద్రుడు ఆనందంగా అమృత భాండాన్ని గరుత్మంతుడికి ఇచ్చాడు. గరుత్మంతుడు ఆ భాండాన్ని తల్లికిచ్చి, అమ్మ, వెంటనే నీవు అమృత భాండాన్ని పినతల్లికిచ్చి దాస్యముక్తురాలు కమ్ము అని చెప్పి గరుత్మంతుడు తల్లిని పంపించి వేశాడు. వినత కద్రు అమృత భాండాన్ని కద్రువకు అందించి దాస్యవిముక్తురాలను చేసింది. ఇంద్రుడు అమృత భాండాన్ని అపహరించాడు. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని చేరి వాహనంగా ఉండిపోయాడు. ఇప్పుడు నరోత్తముని యొక్క కథను విందాం. నరోత్తముడు అనే ఒక బ్రాహ్మణుడు పూర్వకాలంలో ఉండేవాడు. అతడు తల్లిదండ్రులను ఆదరించకుండగా తీర్థయాత్రలు చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేవాడు. తన తపశ్శక్తి వలన నరోత్తముడు స్నానం చేసిన తరువాత తన బట్టను ఆకాశంలోనికి ఎగరవేసేవాడు. ఆ బట్ట ఆరిన తర్వాత క్రిందికి పడేది. ఈ విధంగా తాను చేయగలగడం వల్ల నరోత్తముని మనసులో చాలా గర్వం అయితే పెరిగిపోయింది. ఒక రోజున నరోత్తముడు తన బట్టను ఆకాశంలో ఎగరవేసి పైకి చూస్తున్నాడు. ఇంతలో ఒక కొంగ అటుగా వచ్చి సరిగ్గా నరోత్తముని ముఖంపై రెట్టవేసింది. దాంతో నరోత్తమునికి కోపం వచ్చి కొంగను శపించాడు. అది మరణించి నేలపై పడింది. దాంతో నరోత్తముని తపశ్శక్తి తగ్గిపోయి ఆకాశంలో ఆరవేసిన బట్ట క్రిందికి రాలేదు. నరోత్తమ, నీవు ఇక్కడి నుంచి బయలుదేరి చండాలుని దగ్గరికి వెళ్ళు. అతడు నీకు ధర్మబోధ చేస్తాడు. అతని మాటలు నీకు శుభం కలుగచేస్తుందని ఆకాశవాణి చెప్పింది. ఆకాశవాణి మాటలు విని నరోత్తముడు చండాలుని ఇంటికైతే వెళ్ళాడు. ఆ సమయంలో చండాలుడు తల్లిదండ్రులకి స్నానం చేయిస్తున్నాడు. తరువాత షడ్రసోపేతమైన భోజనం పెట్టాడు. తాంబూలం ఇచ్చాడు. చక్కగా పక్కపరిచి నిద్రపుచ్చాడు. వాళ్ళు నిద్రపోతున్నంతసేపు పక్కన ఉండి విసురుతున్నాడు. అతని పూజామందిరంలో శ్రీమన్నారాయణ యొక్క విగ్రహం దివ్యకాంతితో వెలిగిపోతుంది. నారాయణుడు బ్రాహ్మణ రూపంలో చండాలునితో కలిసి ఆడుకుంటున్నాడు. ఇదంతా నరోత్తముడు బయట నుంచి చూస్తున్నాడు. నాయనా, ఒకసారి బయటకు రా, నీతో ధర్మచర్చ చేయాలి.
అని వచ్చాను అని నరోత్తముడు చండాలుణ్ణి పిలిచాడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల సేవలో ఉన్నాను. నీ దగ్గరికి ఎలా రాగలను? వీరి సేవ పూర్తయ్యే వరకు ద్వారం బయట కూర్చుని ఉండండి. నేను వచ్చి మీకు అతిథి సత్కారాలు చేసుకుంటాను అని చండాలుడు వినయంగా చెప్పాడు. బ్రాహ్మణ సత్కారం కన్నా మిగిలిన పనులు నీకు గొప్పవా అనిపిస్తున్నాయా అలాగా అని నరోత్తముడు కోపంగా అన్నాడు. తండ్రి, అనవసరంగా ఎందుకు కోపగించుకుంటున్నావు? నీవు కోపగిస్తే చనిపోవడానికి నేను కొంగను కాను. ఆకాశవాణి మాటలు విని నా దగ్గర ధర్మం తెలుసుకోవడానికి నీవు వచ్చావని నాకు తెలుసు. నీవు కాసేపు కూర్చోగలిగినట్లయితే నేను నీ ప్రశ్నలకి సమాధానం చెబుతాను. లేకపోతే ఇక్కడికి కొంచెం దూరంలో ఒక పుణ్యాత్మురాలు ఉంది. ఆమెను కలుసుకుంటే నీ సందేహాలకి సమాధానాలు దొరుకుతాయి అని చండాలుడు చెప్పాడు. ఇంతలో నారాయణుడు ఒక బ్రాహ్మణు రూపంలో అక్కడికి వచ్చి, నరోత్తమ, ఆ పవిత్రురాలు ఇంటికి తీసుకువెళ్తాను రా అని చెప్పి నరోత్తమును తీసుకుని బయలుదేరాడు. బ్రాహ్మణుడా, ఈ పతివ్రత ఎవరు? ఆమెకు శాస్త్రజ్ఞానం ఎలా వచ్చింది? ఈ విషయాలు నీకు తెలిస్తే చెప్పు అని నరోత్తముడు బ్రాహ్మణుని అడిగాడు. నరోత్తమ, నదుల్లో గంగానది, స్త్రీలలో పవి పతివ్రతలు, దేవతల్లో శ్రీమన్నారాయణుడు శ్రేష్ఠుడు. పతివ్రతలు తమ భర్తలకు సేవలు చేస్తూ ఇటు పుట్టినింటిలోనూ మెట్టినింటిలోనూ ఏడు తరాల వారిని కూడా ఉద్ధరిస్తారు. పరపురుషులను పుత్రులుగా సోదరులుగా భావిస్తారు. ఆ శక్తి వల్ల వారికి ధర్మజ్ఞానం కలుగుతుంది. ఇదిగో ఆ పతివ్రత ఇల్లు వచ్చింది, అక్కడికి వెళ్ళి నీ ధర్మ సందేహాలు తీర్చుకో అని చెప్పి బ్రాహ్మణ వేషంలో ఉన్న శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. బ్రాహ్మణుడు అంతర్ధానం అవ్వడం చూసి నరోత్తముడు ఆశ్చర్యపోయి పతివ్రత ఇంటికి వెళ్ళి పిలిచాడు. అతిథి గొంతుకు విని పతివ్రత బయటకు వచ్చింది. దేవి, నీకు తెలుసున్నవి నీకు నచ్చిన విషయాలు నాకు చెప్పు అని నరోత్తముడు అడిగాడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఇప్పుడు నేను నా భర్త సేవలో ఉన్నాను. నీకు కావలసిన విషయాలు తర్వాత చెబుతాను అని పతివ్రత చెప్పింది. కళ్యాణి, నాకు బాగా ఆకలి వేస్తుంది. నీవు చెప్పదలుచుకున్నది వెంటనే చెప్పు, లేకపోతే శపిస్తాను అని నరోత్తముడు కోపంగా అన్నాడు. ద్విజశ్రేష్ఠ, నీకు శాపానికి కాలిపోవడానికి నేను కొంగను కాను. నీకు ధర్మజ్ఞానం కావాలనుకుంటే ఇక్కడ కొద్ది దూరంలో ఒక వైశ్యుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే నీకు జ్ఞానబోధ చేస్తాడు అని పతివ్రత చెప్పింది. ఎక్కడో జరిగిన విషయం వీళ్ళందరికీ ఎలా తెలిసింది అని నరోత్తముడు ఆశ్చర్యపోయాడు. ఇంతలో నారాయణుడు తిరిగి బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. మునీశ్వర, పతివ్రత ఏం చెప్పింది అని బ్రాహ్మణ రూపంలో ఉన్న నారాయణుడు అడిగాడు.
ఇక్కడికి దగ్గరలో ఉన్న వైశ్యుని కలుసుకుని నా ధర్మ సందేహాలు తీర్చుకోమని చెప్పింది అని నరోత్తముడు చెప్పగానే నారాయణుడు, నడు, నిన్ను ఆ వైశ్యుని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి నరోత్తముని తీసుకుని బయలుదేరాడు. నరోత్తమ, ఈ వైశ్యుడు పరమ ధార్మికుడు, సత్యవ్రతుడు, వ్యాపార ధర్మాలు పాటించేవాడు. అందువల్ల అతని దగ్గర ఎక్కువ మంది సరుకులు కొంటూ ఉంటారు. వ్యాపారం అతని ప్రాణం. వ్యాపారం తరువాతే ఇతర పనులు చూస్తూ ఉంటాడు. అదిగో ఆ వైశ్యుని ఇల్లు వచ్చింది, వెళ్ళి నీ ధర్మ సందేహాలు తీర్చుకో అని చెప్పి నారాయణుడు నరోత్తముని పంపించాడు. వైశ్యుని కొట్టు దగ్గర చాలామంది సరుకులు కొనుక్కుంటున్నారు. చాలా హడావిడిగా ఉంది. అంత హడావిడిలోనూ వైశ్యుడు బ్రాహ్మణుని చూచి, బ్రాహ్మణోత్తమ, నేను మీకు చేయగలిగిన సహాయం ఏముంటుంది అని అడిగాడు. నీ దగ్గర నా ధర్మ సందేహాలు తీర్చుకుందామని వచ్చాను అన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణోత్తమ, ఈ జనమంతా వారికి కావలసిన వస్తువులన్నీ కొనుక్కుని వెళ్ళే వరకు వేచి ఉండండి. బహుశా రాత్రి అవుతుంది. అప్పుడు మీకు కొంగను చంపిన పాపం పోయే విధానము, మీ బట్ట తిరిగి ఆకాశంలో నిలబడే మార్గము చెబుతాను. ఒకవేళ మీకు ఆలస్యం అవుతుంది అంటే ఇక్కడికి కొద్ది దూరంలో ఒక ధర్మాత్ముడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళండి, మీ సందేహాలన్నింటికీ సమాధానం చెబుతాడు అని వైశ్యుడు చెప్పగానే నరోత్తముడు వెనుదిరిగాడు. నారాయణుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నిన్ను ధర్మాత్ముని ఇంటికి తీసుకువెళ్తాను నడు అని చెప్పి నరోత్తముని తీసుకుని ప్రయాణమయ్యాడు. మహాత్మా, నాకు ఒక సందేహం కలుగుతుంది. ఏమిటంటే ఆ వైశ్యుడు తల్లిదండ్రులు సేవ చేయడం లేదు, అలాగని ఋషులను సేవించడం లేదు. అయినా ఎక్కడో జరిగిన విషయాలను ఎలా తెలుసుకుని చెప్పగలుగుతున్నాడు అని నరోత్తముడు అడిగాడు. అతడు సత్య సత్యాన్ని సమత్వాన్ని పాటిస్తున్నాడు. వీటికి మించిన ధర్మం లేదు. దీనివల్ల పితృదేవతలు, ఋషులు, దేవతలు మెచ్చుకుంటున్నారు. వారి ఆశీర్వచనం ప్రభావం వల్ల భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి కలుగుతుంది అని నారాయణుడు చెప్పగానే, స్వామి, ఈ ధర్మాత్ముని వృత్తాంతాన్ని చెప్పండి అని నరోత్తముడు అడిగాడు. పూర్వకాలంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతనికి రతీదేవి లాంటి అందమైన భార్య ఉంది. ఆమె పేరు సుందరి. ఒక రోజున రాజు దేశాంతరం వెళ్ళవలసి వచ్చింది. తన భార్యను ఎవరి దగ్గర ఉంచాలి, ఆమె శీలానికి ఎవరు రక్షణ కల్పిస్తారు అని ఆలోచించాడు.
ఈ ధర్మాత్ముని ఇంటిలో ఉంచడం మంచిదని నిర్ణయించుకుని అక్కడికి వెళ్ళాడు. మహాత్మా, నేను దేశాంతరం వెళ్తున్నాను, నా భార్యను మీరు రక్షణ కల్పించండి అని రాజకుమారుడు ధర్మాత్ముని అడిగాడు. రాజా, నేను నీకు తండ్రిని కాను, సోదరుణ్ణు కాను, మామగారిని కాను, అయినా నా ఇంట్లో నీ భార్యను ఉంచాలని ఎందుకు అనుకుంటున్నావు అని ధర్మాత్ముడు రాజును అడిగాడు. మహాత్మా, ఈ లోకంలో మీ వంటి ధర్మజ్ఞులు జితేంద్రియులు మరొకరు లేరు. అందువలన మీ దగ్గర క్షేమంగా ఉంటుందని తీసుకుని వచ్చాను అని రాజకుమారుడు పలకగానే, సోదర, త్రిభువన మోహిని అయిన నీ భార్యను నేను ఎలా రక్షించగలను అని ధర్మజ్ఞుడు అడుగుతున్నా వినిపించుకోకుండా రాజకుమారుడు తన భార్యను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆరు నెలల తర్వాత రాజకుమారుడు తిరిగి అక్కడికి వచ్చాడు. ఊళ్ళోకి రాగానే అందరూ రాజకుమారుని కలుసుకుని ఎవరికి వారు నోటికి వచ్చినట్లు చెప్పడం ప్రారంభించారు. ఈ మాటలన్నీ ధర్మజ్ఞుడికి తెలిసాయి. ధర్మజ్ఞుడు వెంటనే చితి పేర్చుకుని ప్రాయోపవేశం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ విచారవదనంతో ఉన్నారు. ఎవరూ మాట్లాడడం లేదు. సోదరా, చాలా కాలం తర్వాత వచ్చాను కదా, నాతో ఎందుకు మాట్లాడడం లేదు, కారణం ఏమిటి అని రాకుమారుడు ధర్మజ్ఞుణ్ణి అనేక విధాలుగా అడిగాడు. రాజకుమారా, ఏం చెప్పమంటావు? లోకం నా మీద అనేక నిందలు వేసింది. ఆ మాటలు విని భరించలేక ఆత్మాహుతికి చితిని ఏర్పాటు చేసుకుంటున్నాను. నీ భార్య ధర్మాత్మురాలు, తీసుకుని వెళ్ళు అని చెప్పి చితిలో దూకాడు. అగ్ని ధర్మాత్ముని ఏమీ చేయలేదు. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. ఆకాశవాణి సాధువాక్యాలు పలికింది. రాజకుమారుడు ఆనందంగా తన భార్యను తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా ధర్మజ్ఞుడు కామాన్ని జయించాడు. ఇదిగో అతని ఇల్లు, లోపాలకి లోపలికి వెళ్ళి నీ ధర్మ సందేహాలు తెలుసుకో అని చెప్పి బ్రాహ్మణ వేషధారి నారాయణుడు వెళ్ళిపోయాడు. నరోత్తముడు ధర్మజ్ఞుని ఇంటిలోనికి వెళ్ళాడు. తన ధర్మ సందేహాలు తీర్చమని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, ఇక్కడి కొద్ది దూరంలో వైష్ణవ భక్తుడు ఉన్నాడు. ఆయన నీ ధర్మ సందేహాలన్నీ తీర్చగలడు అని చెప్పి ధర్మజ్ఞుడు నరోత్తముని పంపించాడు. అదే సమయంలో బ్రాహ్మణ వేషంలో ఉన్న నారాయణుడు వైష్ణవ భక్తుని తీసుకుని అక్కడికి వచ్చాడు. నరోత్తముడు వారిని చూసి భక్తితో నమస్కరించాడు. మహాత్మా, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నా కర్తవ్యాన్ని బోధించవలసిందిగా వేడుకుంటున్నాను అని నరోత్తముడు ప్రార్థించాడు. ఇక్కడ దగ్గరలో ఉన్న దేవాలయం దర్శించుకో, అక్కడ నీకు శ్రీమన్నారాయణ దర్శనం కలుగుతుంది అని వైష్ణవ భక్తుడు చెప్పాడు. నరోత్తముడు వైష్ణవ మందిరంలోనికి ప్రవేశించాడు. అక్కడ ఇంతకు ముందు తనకు దారి చూపించిన బ్రాహ్మణుడు కనపడ్డాడు. వెంటనే నరోత్తముడు పాదాభివందనం చేశాడు.
దేవదేవా, నీవు నా యందు ప్రసన్నుడు కమ్ము. ఈ లోకములోనూ పరలోకములోనూ నీ సేవకుడిగా నన్ను అనుగ్రహించు. నాకు నీ నిజ స్వరూపాన్ని చూపించు తండ్రి అని నరోత్తముడు ప్రార్థించాడు. నరోత్తమ, నీ యందు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అదృష్టం వల్ల నీవు మహాత్ములను దర్శించుకున్నావు. మహాత్ములను ఒక్కసారి దర్శించుకున్నా, స్పర్శించిన, మాట్లాడిన, ధ్యానించిన, పేరు ఉచ్చరించిన, పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. నీవు చండాళ్ళను కలుసుకున్నావు. అతడు చేసే పితృసేవను చూశావు. అలాగే పతివ్రత అయిన స్త్రీని, సత్యసంధుడైన వైశ్యుణ్ణి, ధర్మాచరణ నిష్ఠుడైన ధర్మజ్ఞుణ్ణి, వైష్ణవభక్తుడైన వారిని దర్శించి మాట్లాడడం వల్ల నీకు నా దర్శన భాగ్యం కలిగింది. నీకు ఏం వరం కావాలో కోరుకో అని శ్రీమన్నారాయణుడు ఆదేశించాడు. మహాప్రభు, నా మనసు ఎల్లప్పుడూ నీయందే లగ్నమై ఉంది. ఈ లోకములో నీవు పరమశివుడు తప్ప మరొకరు తెలియదు అని నరోత్తముడు ప్రార్థించాడు. నరోత్తమ, నీకు అంతటి ఉత్తమమైన బుద్ధి ఉండడం వలన నీ యందు అభిమానం కలిగింది. కానీ నీవు నీ తల్లిదండ్రులను అనాదరణ చేశావు. ముందు తల్లిదండ్రులను పూజించు, అప్పుడు నీకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని చెప్పి నారాయణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. నరోత్తముడు నారాయణుని దర్శించి, జగదీశ్వర, నా జన్మ ధన్యమైనది. జనార్దన, నా బంధువులు అందరూ ఆనందిస్తారు, నా కోరికలన్నీ తీరుతాయి అని ప్రార్థించాడు. నారాయణుడు అంతర్ధానమయ్యాడు. నరోత్తముడు ఇంటికి వెళ్ళి తల్లిదండ్రుల సేవలో ఉన్నాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో భద్రేశ్వరుని యొక్క కథను విందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.